Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ డిజైనర్ శారీస్ అండి, విత్ వర్క్ బ్లౌజ్ హిప్ బెల్ట్తో వచ్చాయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇందులో టోటల్ మనకి సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా వచ్చాయండి. ఈ డిజైన్లో ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. ఇవి చాలా తక్కువ రేట్లో కూడా వచ్చాయి, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మాత్రమేనండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ కాంబినేషన్కి తగ్గట్టు డిజైన్ హిప్ బెల్ట్కి అయితే ఇచ్చారండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. సిక్స్ కలర్స్ కూడా అందరి ఫేవరెట్ కలర్సేనండి. శారీస్ అయితే ఎలా వచ్చాయనేది నేను ఒక్కొక్కటిగా చూపిస్తాను చూడండి. ఈ శారీస్కి ఇది హిప్ బెల్ట్ వచ్చిందండి. హిప్ బెల్ట్ అయితే ఫ్రీ సైజ్ ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. నేను టోటల్గా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కాకపోతే ఏ శారీ ఎలా వచ్చిందనేది నేను చూపిస్తున్నాను. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఏ శారీ అయినా బాగా నచ్చింది, మేము ఓపెన్ చేయని శారీ అయితే మీకు వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తామండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఈ డిజైన్ అయితే హిప్ బెల్ట్కి వచ్చింది, ఫ్రీ సైజ్ అండి హిప్ బెల్ట్ ఈ శారీస్ అన్నిటికీ. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. పళ్ళు ఇది ఇలానే ఉంటుందండి. అండ్ శారీ ఓవరాల్గా ఇలానే ఉంటుంది. మీకు దీని క్యాట్లాగ్ ఇదిగోండి ఫ్రెండ్స్, దీని క్యాట్లాగ్ పిక్చర్ అయితే ఇదండి. సేమ్ శారీ అయితే ఇలానే ఉంటుందండి. హిప్ బెల్ట్ కూడా మనకి హెవీ డిజైన్తో వచ్చింది. చాలా షైనింగ్గా ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే శారీస్ కానీ బ్లౌజ్ కానీ అండ్ హిప్ బెల్ట్ కానీ చాలా షైనింగ్గా ఉన్నాయండి. ఈ మధ్యలో కూడా మల్టీ కలర్స్తో ఇచ్చారు మనకి. నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి. ఇది హిప్ బెల్ట్ అండి ఈ శారీస్కి అయితే. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది. డిజైన్ అంతా కూడా చాలా బాగా ఇచ్చారండి. నాకు ఈ డిజైన్ ముందు బాగా నచ్చిందండి. హెవీ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి శారీ వస్తుందండి. శారీ కూడా చాలా బాగుందండి. హిప్ బెల్ట్ ఫ్రీ సైజ్ అండి. బ్లౌజ్ కూడా వన్ మీటర్ ఉంటుంది కంపల్సరీ. ఈ శారీకి శారీ అయితే ఇలా ఉంటుందండి. మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. ఇది సిల్వర్ అంటారు కదండి, సిల్వర్ జరీ బోర్డర్ అంటాం కదా, అలా కాకుండా గ్రీన్ కలర్లో వచ్చాయండి అదే టైపు ఇవి. ఇది వచ్చేసి హిప్ బెల్ట్ వస్తుందండి ఈ శారీకి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, అందరి ఫేవరెట్ కలరు. మనం ఎక్కువగా అన్నిట్లో శుభకార్యాల్లో మనం గ్రీనే పెడతాము అందరికీ. ఇదిగోండి, ఇది వచ్చేసి హిప్ బెల్ట్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్ వస్తుంది. ఈ శారీ నేను ఓవరాల్గా ఓపెన్ చేసి చూపిస్తానండి గ్రీను. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, థిక్ ఆరెంజ్ కలర్ అండి. ఇదిగోండి దీని హిప్ బెల్ట్ అండ్ బ్లౌజ్ అండి దీనికి.
అండ్ ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక శారీ అంతా కూడా మీకు ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. చెప్పాను కదండి గ్రీన్ శారీ ఓపెన్ చేస్తాను అని చెప్పేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ వర్క్ అయితే ఈ విధంగా ఉంటుంది. మనకి బ్యాక్ సైడ్ అయితే ఈ చిన్ని చిన్ని ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది. మనకి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది ఈ డిజైన్తో. చూడండి, వన్ మీటర్ ఉంటుంది కంపల్సరీ. ఈ వర్క్ అయితే మనకి హ్యాండ్స్కి వస్తుందండి. చాలా హెవీగా వచ్చింది, చాలా బాగా ఇచ్చారండి. బ్లౌజ్ అయితే టోటల్ ఇలా ఉంటుందండి. హిప్ బెల్ట్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్కి తగ్గ కాంబినేషన్గా ఇచ్చారు మనకి హిప్ బెల్ట్ అయితే. హెవీ వర్క్ వచ్చిందండి దీనికైతే. ఇదిగోండి వెనకాల థ్రెడ్స్ ఉంటాయి చూసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ చూపిస్తానండి ఎలా వచ్చిందని. ఫ్రెండ్స్, శారీ అయితే ఓవరాల్గా ఇలానే ఉంటుందండి. ఇందులో డిఫరెన్స్ ఏమి ఉండదు, ఇంకా వర్క్ అలా ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. శారీకి తగ్గట్టే పళ్ళు కూడా సేమ్ ఉంటుందండి. కొంచెం వీడియోలో లైట్ కలర్ పడుతుంది కానీ ఇది కొంచెం థిక్ కలర్లో ఉందండి. ప్యారెట్ రామా గ్రీన్ అంటారు కదా, రామా గ్రీన్ టైప్లో మెరూన్ కలర్ చిన్న చిన్న బూటీస్ వర్క్ లాగా వచ్చింది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. వీటిలో ఏ శారీ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.